దేవుడట నీ క్షేమము కొరకు, నీ దీవెన కొరకు, నీ ఆశీర్వాదం కొరకు రాజైనా, పర్వతానికైనా, సముద్రానికైనా, ఆకాశానికైనా, దేవుని పిల్లలారా, ఒక్క మాటలో చెప్పనా, దీవెనకైనా దేవుడు ఆజ్ఞాపించునుగాక. దేవుని సన్నిధిలో నుండి ఆజ్ఞ బయలుదేరింది. ఏ విన్నపాన్ని తీసుకొని ప్రభు దగ్గరికి వచ్చావో, సన్నిధిలో ఉన్నావో, నా యేసయ్య నామం పేరట నేను మీతో చెప్పే మాట ఏంటో తెలుసా? ఆజ్ఞ బయలుదేరింది. అది ఏ ఆజ్ఞ అంటే, మీకు దీవెన కలుగునట్లు దేవుడు ఆజ్ఞాపించబోతున్నాడు. దిక్కులకు ఆజ్ఞాపించబోతున్నాడు. మీరు దీవెన పొందుదురుగాక.